India versus Australia prime minister ఎలెవెన్తో జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా బౌలింగ్ ధాటికి రెండు వందల నలభై పరుగులకే ఆలౌట్ అయింది ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ జట్టు. అయితే అనంతరం టీమిండియా బౌలర్పై కీలక వ్యాఖ్యలు చేసిన Australia captain Pat Cummins, Harshit Rana చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఆస్ట్రేలియా బ్యాటర్లను కట్టడి చేశాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు ఆస్ట్రేలియా కెప్టెన్. హర్షిత్ రాణా బౌలింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఓవర్లలో నలభై నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్లో కీలక పాత్ర పోషించి ఆస్ట్రేలియా బ్యాటర్లను పెవిలియన్ బాట పట్టించాడు. దీంతో అతని యొక్క బౌలింగ్పై ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ ప్రశంసలతో ముంచెత్తుతున్నాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడంటూ అతనిపై పాట్ కమిన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. హర్షిత్ రాణా లాంటి బౌలర్ జట్టులో ఒక్కరుంటే సరిపోతుందని పాట్ కమిన్స్ పేర్కొన్నాడు.